proddaturలో ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగితే ఎమ్మెల్యే పట్టించినాడు. ఎమ్మెల్యేకి ఏం అవసరం ఉంటుంది? proddaturలో ఉండే ధనవంతులపైన ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, ఢిల్లీ వాళ్ళు మరొకరు వచ్చి దాడి చేస్తే ఏం సంబంధం నాకు? సంబంధం కథ దేవుడు ఎరుగు. నాకేం ప్రయోజనం ఉంటుంది? నా ఊరు వాళ్ళను పట్టుకుంటే నాకు మంచిదే? రేపొద్దున వాళ్ళు నాకు ఓటేస్తారా నేను పట్టిస్తే? పోనీ పట్టించిన వాళ్ళలో తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా ఉండారా? బుషెట్టోళ్ళు తెలుగుదేశమా? బుషెట్టోళ్ళు వైఎస్ఆర్ పార్టీ వ్యాపారస్తులు, ఆర్యవైశ్య ప్రముఖుడు, వ్యాపారస్తుడు. మిమ్మల్ని గౌరవిస్తారు, నన్ను గౌరవిస్తారు. ఓటు ఎవరికేస్తారో ఆ కన్యకా పరమేశ్వరికే తెలియాల. ఇట్లా ఎంతమందినైనా ఏం ప్రయోజనం ఉంటుంది? ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పోలీసులు ఓ రెండు లక్షల రూపాయలు ఎక్కువ మించి ఉంటే పట్టుకొని సీజ్ చేస్తున్నారు. ఇది ప్రజలకు అసౌకర్యమే. ఇంకా నోటిఫికేషన్ రాలే. స్పందించింది నేను, పోలీసులకు విజ్ఞప్తి చేసింది నేను, ప్రజలను హుషారుపరిచింది నేను. పోలీసులు మరీ ఎక్కువ దాడులు చేస్తే కొద్దిగా రియాక్ట్ అయ్యి బంగారంగల దగ్గర పోయి వారికి రక్షణగా ఉండి విజ్ఞప్తి చేసింది నేను, ఎస్పీ గారితో మాట్లాడింది నేను, డీజీపీ గారితో మాట్లాడడానికి విజయవాడకు పోయింది నేను. నేనే చేయించిన, నేనే నిరసన చేస్తానా సానుభూతి కోసమని మాట్లాడితే ఏం సానుభూతి కావాలా నాకు? రెండుసార్లు ఎమ్మెల్యే అయినా మూడోసారి ఎమ్మెల్యే కావడానికి అర్హత ఉంది. నా పార్టీ గుర్తించింది, టికెట్ ఇచ్చింది. నేను సేవ చేసింటే ప్రజలు ఓటేస్తారు, నేను అభివృద్ధి చేసింటే ప్రజలు ఓటేస్తారు, నేను శాంతిని నెలకొల్పింటే ఓటేస్తారు, లేకపోతే తిరస్కరిస్తారు. దీనికి సానుభూతి ఎందుకు? సానుభూతితో నాయకత్వాన్ని బ్రతికించుకోవడం అంటే ఆత్మహత్య మేలు, రాజకీయ ఆత్మహత్య మేలు నాకు తెలిసి. రాజకీయాన్ని బ్రతికించుకోవడానికి, పదవులు దక్కించుకోవడానికి కావాల్సింది సానుభూతి కాదు, సామర్థ్యం కావాలా, నాయకత్వ సామర్థ్యం కావాలా, ప్రజల హృదయాలను తెలుసుకొని మననగలగాల. అది రాచమల్లుకు తల్లి గర్భంలో నుంచి వచ్చింది. అది అదే విశ్వసించినా అట్నే ఓటేస్తారు, వారు ఏ తీర్పు ఇచ్చినా శిరసావిస్తా.